అందరికీ నమస్కారం. నేను మీ అరుణ్ కుమార్. మనకు కేంద్ర ప్రభుత్వ పథకాలు, సబ్సిడీ పథకాలలో అంటే స్వతహాగా ఎన్నికలు కావచ్చు, చాలా వరకు రుణాలు ఇస్తుంటాయి. అది సబ్సిడీ కింద మనకు థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఇవ్వడం జరుగుతుంది. అది మనకు ఇండివిజువల్గా పెట్టుకోవచ్చు, అలాగే గ్రూప్ అయి పెట్టుకోవచ్చు, అలాగే స్వయం సహాయక సంఘాలుగా ఏర్పడి కూడా పెట్టుకోవచ్చు. అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం కూడా పెట్టుకున్నటువంటి పథకాలు చాలా ఉంటాయి. ఇందులో ఒకటి మీకు ఇప్పుడు చెప్పదలుచుకున్నది ఏంటంటే PMFME అంటే ప్రధానమంత్రి సంబంధించినటువంటి స్కీమ్స్ అని, అంటే నేషనల్ గవర్నమెంట్ ఇచ్చేటువంటి స్కీమ్స్ అన్ని కూడా ప్రధానమంత్రి పేరుతో పిలువబడుతుంటాయి. దానిలో భాగంగా ప్రధానమంత్రి formalisation micro food processing enterprises అనే స్కీమ్ కింద చాలా వరకు రుణాలు ఇస్తుంటాయి. దానికి ఎలాంటి మధ్యవర్తుల అవసరం లేకుండా ఈ స్కీమ్ని రూపొందించడం జరిగింది. మీరు డైరెక్ట్గా దగ్గర ఉన్నటువంటి ఇంటర్నెట్ సెంటర్లకు వెళ్ళి ఈ PMFME scheme కింద న్యూ రిజిస్ట్రేషన్ చేసుకున్నట్లయితే మీకు ఈ దరఖాస్తు ఫామ్ డైరెక్ట్ జిల్లా కేంద్రానికి వెళ్ళి జిల్లా కేంద్రం నుంచి స్టేట్ వాళ్ళు అప్రూవల్ చేయడం ద్వారా ఈ స్కీమ్ అన్నది మీకు అందుబాటులోకి వస్తుంది. దీనికి మధ్యవర్తులు ఆశించేటువంటి డబ్బులు ఏదైనా కూడా మీరు ఒక్క రూపాయి కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. దీనికి గాను కొంతవరకు దీని మీద మీరు ఎటువంటి యూనిట్ పెట్టాలనుకున్నారు అంటే ఫుడ్ ప్రాసెసింగ్ సంబంధించి మీకు ఎలాంటి అవగాహన ఉంది, ఇలాంటి వాటిపై మీకు అవగాహన ఉన్నటువంటి వాటి మీద మీరు చెప్ప అంటే పూర్తి అవగాహన ఉన్నటువంటి విషయాలను మీరు తెలుసుకుంటే వాళ్ళకి బ్యాంకర్కి మీరు వివరాలు అందిస్తే మీకు ఈ స్కీమ్ని మీకు అందుబాటు అందుబాటులోకి తీసుకొస్తారు. అలాగే మధ్యవర్తులు ఎవరిని కూడా మీరు ఆశించకుండా ఈ స్కీమ్ని డైరెక్ట్ మీరే దరఖాస్తు చేసుకోవచ్చు. ఇది పూర్తి స్థాయిలో మీకు యూనిట్ ఎంతమంది అంటే కలిసి పెట్టుకున్నట్లయితే మీకు ఒక పది లక్షల వరకు సబ్సిడీ అందిస్తారు. అంటే మీరు ఎంత యూనిట్ పెట్టుకుంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ సబ్సిడీ ఉన్నప్పటికీ కూడా పది లక్షలు అనేది ఒక అమౌంట్ని ఫిక్స్ చేయడం జరిగింది. పది లక్షల వరకు మీకు సబ్సిడీ అనేది అందివ్వడం జరుగుతుంది. యూనిట్ ఎంత పెద్దగానే పెట్టుకోవచ్చు. ఇందులో మీరు గ్రూప్గా ఏర్పాటు పెట్టుకుంటారా, ఇండివిజువల్గా పెట్టుకుంటారా, లేదంటే ఇన్ఫ్రాస్ట్రక్చర్ డెవలప్మెంట్ కోసం పెట్టుకుంటారా అనేది మీ మీద ఆధారపడి ఉంటుంది. ఇంతకుముందు మీరు ఎలాంటి పథకంలో కూడా లబ్ధి పొందినట్లు రికార్డులో ఉండకూడదు. ఎందుకంటే రికార్డులో ఉన్నట్లయితే ఈ స్కీమ్ మీకు వర్తించదు. కావున దయచేసి మీకు ఇంకా పూర్తి వివరాలు దీని మీద కావాల్సుకుంటే నా నెంబర్ని మీకు ఇస్తాను, దయచేసి కాంటాక్ట్ అవ్వండి. Nine four nine two nine eight five four one సిక్స్కి మీరు కాల్ చేసి ఈ పథకం కింద మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా నన్ను కాంటాక్ట్ అవ్వండి. మీకు మధ్యవర్తులు మాత్రం ఎవరిని ఆశించకండి, డబ్బులు వసూలు చేసేటువంటి ప్రయత్నాలు జరుగుతుంటాయి ఈ స్కీమ్ ఈ స్కీమ్ కొరకు. కాబట్టి ప్రధానమంత్రి పేరు మీద ఎలాంటి దరఖాస్తు చేసుకున్నా కూడా మధ్యవర్తులకు ఎలాంటి డబ్బులు ఇవ్వకండి. ఈ స్కీమ్ అందరికీ ఓపెన్గా ఉంటుంది కాబట్టి లబ్ధిదారులు ఎవరైనా కూడా డైరెక్ట్ దరఖాస్తు చేసుకోండి. ఈ స్కీమ్ని మీరు ఏ విధంగా తెలుసుకోవాలి, ఏ విధంగా అంటే డైరెక్ట్ ఇంటర్నెట్ సెంటర్కి వెళ్ళేసి PMFME కింద మీరు దరఖాస్తు చేసుకోవచ్చు.
ఆ యూనిట్ పెట్టదలుచుకున్నది మీరు ఏదైతే ఉందో దాని మీద కొంత అవగాహన మీరు కలిగి ఉండి ఈ స్కీమ్ని దరఖాస్తు చేసుకున్నట్లయితే మీకు అప్రూవల్ వస్తుంది చాలా తక్కువ టైంలో. కాకపోతే దీనికి ఒక సర్టిఫికేట్ అవసరం ఉంటుంది. అంటే entrepreneur development entrepreneur entrepreneurship development certificate అవసరం ఉంటుంది. దాన్ని మాత్రం ఒకటి తీసుకోవాల్సి ఉంటుంది. ఆ సర్టిఫికేట్ నేను మీకు ప్రొవైడ్ చేస్తాను కొంత రుసుము తీసుకొని. కాబట్టి మీరు ఏదైనా కూడా డైరెక్ట్గా ఇంటర్నెట్ సెంటర్ కేంద్రాల్లో ఆ సర్టిఫికేట్ ఉన్నట్లయితే, దరఖాస్తు చేసుకున్నట్లయితే మీరు ఈజీగా పొందే అవకాశం ఉంటుంది. అది మీరు యూనిట్ పెట్టదలుచుకున్నటువంటి యూనిట్ ఎంత మొత్తంలో ఉంటుంది, ఈ యూనిట్కి సంబంధించి మీకు ఎంతవరకు అవగాహన ఉంటుంది, అవన్నీ కూడా నేను మీకు చెప్పడం జరుగుతుంది. దాన్ని మీరు బేస్ చేసుకొని ఈ స్కీమ్ని దరఖాస్తు చేసుకోండి. ఎవరిని ఆశించకుండా, ఒక రూపాయి కూడా మధ్యవర్తికి ఇవ్వకుండా ఈ స్కీమ్ని పొందేటువంటి అవకాశం మీకుంది. దయచేసి ఈ స్కీమ్ని యూటిలైజ్ చేసుకోండి. Thank you, thank you very much. ఈ విషయాన్ని మరింత మందికి చేరవేసేందుకు ప్లీజ్ దయచేసి షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. Thank you very much.